నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణ శివారు రేకుర్తి, కొత్తపల్లి, బొమ్మకల్, తీగలగుట్టపల్లి గ్రామాలలోని ప్రభుత్వ భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆక్రమించారని, వాటిపైన సమగ్ర సర్వే జరిపించి అర్హులైన పేదలకు పంచాలని సిపిఎం నగర కార్యదర్శి గుడికందుల సత్యం ఈరోజు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ రేకుర్తి గ్రామంలోని ఒకటి నుండి రెండు వందల ఇరవై మూడు వరకు సర్వే నంబర్లు ఉన్నాయని, వీటిలో షేక్ సాలేహు వంశస్థులు షేక్ అబూబారా ఖలీద్ మరియు కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు రెండు వందల ఇరవై నాలుగు నుండి రెండు వందల ముప్పై వరకు తప్పుడు నంబర్లు సృష్టించి నద్దినాల చెరువు శిఖరం భూములను ఆక్రమించారని అన్నారు.
ఈరోజు సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నటువంటి అక్రమార్కులపైన కఠిన చర్యలు తీసుకొని ఆ పేదలకు ప్రభుత్వ భూములు పంచాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి వినతిపత్రం అందివ్వడం జరిగింది. కొత్తపల్లి మండలంలోని రేకుర్తి గ్రామంలో సుమారుగా నాలుగు వేల ఐదు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని కొన్ని వేల సంవత్సరాలుగా షేక్ అబూబకర్ ఖాలీద్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఆక్రమించుకున్నారు. గ్రామంలో ఒకటో నెంబర్ సర్వే నుండి రెండు వందల ఇరవై మూడు సర్వే నెంబర్ వరకు నెంబర్లు ఉన్నాయి. కానీ రెండు వందల ఇరవై నాలుగు నుంచి వెళ్ళి రెండు వందల ముప్పై ఒకటి వరకు పై అధికారులను మభ్యపెడుతూ కొత్త నెంబర్లు సృష్టించుకొని ఈరోజు నద్దినాల చెరువు శిఖం భూములను కూడా ఆక్రమించుకొని దళితులకు చెందవలసినటువంటి భూములను ఈరోజు ఓసీలుగా ఉన్నటువంటి షేక్ సాలేహు సంబంధించినటువంటి వంశస్థులు ఈరోజు భూములను అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని జిల్లా కలెక్టర్ గారు దీనిపైన సమగ్ర సర్వే జరిపించి ఈ భూములను ఆక్రమించుకున్నటువంటి కఠినంగా వారిని శిక్షించాలి. దీనిలో ఎంతటి వారు ఉన్నప్పటికీ కూడా వారిని కఠినంగా శిక్షించి అర్హులైన దళిత పేదలకు ఈ భూమిని పంపిణీ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లే కాకుండా గతంలో ఉన్నటువంటి కలెక్టర్ బిఆర్ మీనా గారు కావచ్చు, అలాగే సునీత డాబ్రా గారు కావచ్చు, ఈరోజు వాళ్ళు రెండు వందల ముప్పై ఒకటి, రెండు వందల ముప్పై రెండు, రెండు వందల ముప్పై నాలుగు సంబంధించినటువంటి సర్వే నెంబర్లలో ఇది దళితులకు నద్దినాల భూములు ఇవ్వాలని ఆర్డర్ కాపీ ఇచ్చినప్పటికీ కూడా ఆర్డర్లను తుంగలో దొక్కుతూ ఈరోజు షేక్ సాలేహు వంశస్థులు అధికారులను మభ్యపెడుతూ పేద ప్రజలను భయభ్రాంతులకు గురి పెడుతూ దళితుల మీద అక్రమ కేసులు బనాయిస్తూ ఈరోజు వారి ఆగడాలు చెలాయిస్తూ ఉన్నారు. అందుకని ప్రభుత్వం వెంటనే దీనిపైన స్పందించి రీసర్వే చేయించి అర్హులైన పేదలకు ఈ భూమిని పంపిణీ చేయాలి. ఆక్రమించుకున్నటువంటి వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజలను దళితులను సమీకరించి ఆ భూములను స్వాధీనం చేసుకునేంత వరకు కూడా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. గుడికందుల సత్యం, సిపిఎం నగర కార్యదర్శి.